Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Saturday చాలా పురాతనమైన టెంపుల్, వంద సంవత్సరాలు పైబడిన టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ మీరు ఈ వీడియోలో కూడా చూడొచ్చు. మేమైతే టెంపుల్కి రీచ్ అయ్యాము. ఇంకా చుట్టుపక్కల కూడా చూడండి ఎంత బాగుంటుందంటే పెద్ద పెద్ద వృక్షాలతోని అసలు చాలా బాగుంటుంది అసలు. ఇక్కడైతే అంత కొండలు అవన్నీ ఉంటాయి. ఇంకా మేము దిగేసిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. అలాగే ఇంకా కొబ్బరికాయలు తీసుకొని ఇంకా గుడి ముందుకైతే వచ్చేసినాం. ఇక్కడ ఈరోజు సాటర్డే కాబట్టి కొంచెం జనాలు కూడా ఉన్నారు. ఇదేంటంటే కొంచెం ఊరికి దూరంగానే ఉంటుంది, కొండపైన ఉంటుంది. ఇంకేడు కొండల వాడు అంటే ఇక అంతే కదా, కొండపైన ఉంటాడు కదా. చాలా ఫేమస్ అన్నమాట. ఇది ఎంట్రన్స్ మెయిన్. ఇక్కడ దర్శనానికి అదే మనం అర్చన చేయించుకోవాలంటే టికెట్, దర్శనానికి వెళ్ళే దారి అన్నమాట. స్టెప్స్ ఉంటాయి ఇక్కడ. చాలా అంటే నా చిన్నప్పుడు ఒకసారి వచ్చాను నేను, ఎప్పటి నుండి అనుకున్నాను కానీ ఇప్పుడు కుదిరిందన్నమాట ఇది వెళ్ళడానికైతే. ఇప్పుడు ఈ టెంపుల్కి ప్రత్యేకత ఏంటంటే స్వయంగా ఇక్కడ వెలిచాడనమాట వెంకటేశ్వర స్వామి. స్వయంగా వెలిచి ఇక్కడ కార్తీక మాసంలో వనభోజనానికి వచ్చాడంట. అది ఏంటనేది కూడా కొంచెం వీడియోలో చెప్తాను నేను, అలివేలు మంగమ్మ దగ్గరికి వచ్చినప్పుడు చెప్తాను. మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము, పైకి వెళ్తున్నాము. స్టెప్స్ చాలా అంటే ఇవి ఎప్పటివో పాతవి కదా, అసలు చాలా కష్టంగా ఉంది తెలుసు ఎక్కడానికి. మామూలుగా ఉన్న స్టెప్స్కి స్టెప్స్కి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. చాలా హైట్లో ఉన్నాయి. కొద్ది దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి ఉంటాడు. అక్కడికి వెళ్ళడానికి ఏమీ అంత అనిపించదు, కానీ అలివేలు మంగమ్మ దగ్గరికి వెళ్ళడానికి చాలా ఎత్తులో ఉంటారు అమ్మవారు. ఇంకా మేమైతే మాట్లాడుతూ నడుచుకుంటూ అయితే ఇంకెళ్ళిపోయాము. ఇంకా దర్శనానికి కొంచెం క్యూ అయితే ఉంది.
ఎట్లనైనా పోవచ్చా చిట్టి?
ఇలా ఉంటుంది చూడండి.
రమణ గోవింద గోవింద.
ఇలాంటి టెంపుల్స్ నిజంగా అసలు అంటే పురాతన టెంపుల్స్ అయితే ఎంత బాగుంటాయో అసలు చూడాలన్నా, ఆ ప్రశాంతమైన ప్లేసు అసలు అదంతా కూడా నిజంగా ఎంత బాగా అనిపించింది అంటే చుట్టుపక్కల కూడా మీరు చూడొచ్చు, ఆ పెద్ద పెద్ద రాళ్ళు కొండల పైన అసలు భలే అనిపించింది. అందరూ కూడా మనం తిరుపతిలో అయితే ఎలా బొట్లు పెడుతూ వెళ్తూ ఉంటారో ఇక్కడ కూడా ఇంకా అలానే బొట్లు పెడుతూ వెళ్తూ ఉంటారు. ఇంకా మేము స్వామివారి ముందరకు వచ్చేసినాం. పసుపు కుంకుమ ఇక్కడ వేసేసి, అలాగే మేము కొబ్బరికాయ కూడా ఇక్కడ కుంకుమ పసుపు వేస్తారు కదా, అగరబత్తులు వెలిగించేసి ఇక్కడ ఉన్న కుంకుమ ధరిస్తే చాలా మంచిదంట.
అందరికీ ఈ కుంకుమ అయితే పెట్టేశాము. కొబ్బరికాయలు కూడా ఇక్కడ ఇక్కడ కొట్టేసి ఇంకా దర్శనానికి వెళ్ళాలి. అసలు నిజంగా అసలు ఎంత మంచిగా అనిపించిందో. మాకు చాలా దగ్గరలో ఉంటుంది కానీ ఎప్పుడు వెళ్ళడానికి అసలు కుదిరేదే కాదు. దగ్గరున్నా కూడా వెళ్ళలేకపోయేవాళ్ళం. అసలు ఇప్ప ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి అనుకుంటూ అసలు ఇప్పుడు సంక్రాంతికి వచ్చినప్పుడు వెళ్ళాము. అసలు నిజంగా దగ్గరున్న వాటిని మనం ఇంత ఫేమస్ అసలు టెంపుల్ని దగ్గరున్న వాటిని వెళ్ళడానికి అసలు టైమే కుదరదు అనిపిస్తుంది. మనం దూరంగా ఉన్న వాటికి మాత్రం వెళ్తూ ఉంటాము ఎక్కువగా. ఇంక ఇక్కడ స్వామివారు ఎదురుగా ఉంటారు. అక్కడ జస్ట్ అలా దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకుని మళ్ళీ స్వామివారిని దర్శించుకోవడానికి క్యూ లైన్లో వెళ్ళాలి.
ఇటు నుంచి రా.
సరే, నువ్వు దూరంగా వెళ్తే
అయ్యో లేవు, అయిపోయి.
వెంకటేశ్వర స్వామి ఇది కనీసం కొండ ఇటరాయ మమ్మల్ని తిరుమల కొండ తిరుమల కొండ తిరు తిరుమల కొండ గోవింద హరి గోవింద. ఇక్కడైతే గోవింద నామాలు చదువుతున్నాను. బోర్డు ఉంటుంది అనమాట. నాకు గోవిందనామాలు నోటికి కూడా వచ్చు, కానీ కొన్ని చూసుకుంటూ చదివాను. ఆ తర్వాత స్వామివారి దర్శనం, అర్చన, కొంచెం లైన్ అయితే ఉంది. ఆ టైంలో నేను అక్కడ చదువుకున్నాను. ఇంకా ఇక్కడ మీరు ముందు వీడియోలో స్వామివారిని చూడొచ్చు. స్వామివారిని చూసిన వెంటనే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే స్వయంగా వెలిసిన వెంకటేశ్వర స్వామిని చూసినట్లయితే మీకు నిజంగా ఇది వీడియోలో చూసినా రియల్గా చూసినా మీకు ఆ దర్శనం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ స్వామివారిని చూడగానే వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది.
దర్శనం తర్వాత ఇంకా ఇక్కడ పైన అలివేలు మంగమ్మ ఉంటుంది. అలివేలు మంగమ్మ పై పైన కొండ పైన ఉంటుంది. అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ మేము కాసేపు కూర్చొని కొబ్బరి ముక్కలు తింటూ పైకి వెళ్ళాలి కాబట్టి కాసేపు ఇక్కడ కూర్చున్నాము. అమ్మవారు పైన ఎందుకున్నారంటే వెంకటేశ్వర స్వామి అమ్మవారు కార్తీక మాసంలో వనభోజనానికి వచ్చారు. అప్పుడు కరివేపాకు మర్చిపోయానని చెప్పేసి పైకెళ్ళి తీసుకొస్తానని అమ్మవారు వెళ్ళారంట. అప్పుడే వెంకటేశ్వర స్వామి నువ్వు పైనే ఉండుగాక అని అన్నారంట. ఇక్కడ ఈ గుడి గురించి వెళ్ళి తెలిసిన వాళ్ళు నాకు చెప్పారు. గుడి దగ్గర కూడా చాలామంది అన్నారు, ఎందుకు అమ్మవారు ఒక్కరే ఇక్కడ ఉన్నారంటే వాళ్ళు చెప్పింది అది. అలా అలా అమ్మవారు అయితే అక్కడ ఉండిపోయారు. అమ్మవారిని మీరు ఇక్కడ చూపిస్తాను. ఇంకా మేము పైకి అయితే వెళ్తున్నాము. అన్ని కోతులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మేము వస్తుంటే కోతులు చాలా ఉన్నాయి. కోతులు అయితే మనం ఏదైనా కవర్లు ఏదైనా పట్టుకున్నాం అనుకో లాక్కొని వెళ్ళిపోతాయి. అందుకే మేము రెండు కొబ్బరికాయ ముక్కలు ఉంటే అక్కడే తినేసాము. కొంచెం కోతులకు కూడా ఇవ్వచ్చు. ఇక్కడ చుట్టుపక్కల చూడండి, మనము తిరుపతిలో కనుక ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఏడు ఏడు రాళ్ళు పెట్టేసి కడతారు కదా, అలాగే ఇక్కడ కూడా కట్టారు. చూసాను నేను. ఇక్కడ పెద్ద చెరువు అయితే ఉంది. చుట్టుపక్కల అన్నీ కూడా పంట పొలాలు. అసలు ఎంత బాగున్నాయి అంటే అసలు చాలా బాగా అనిపించింది. ఇంక ఇప్పుడే ఇక్కడికైతే మేము చేరుకున్నాము. మేము నడుస్తూ ఆ చుట్టుపక్కల చూస్తూ ఇంకా వచ్చేసామన్నమాట పైకి. ఇక్కడే అలివేలు మంగమ్మ అయితే ఇక్కడ ఉంటుంది. చాలామంది నడవలేని వాళ్ళు ఇక్కడికి రాకుండా కింది వరకే స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. అయితే మేము ఇంకా మేము చూడాలని చెప్పేసి పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేసేసుకొని అమ్మవారి దగ్గర కుంకుమ అది దర్శనం చూ పెట్టేసుకొని ఇంకా అటువైపు వ్యూ పాయింట్ మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది. అమ్మవారి కథ ఇదంట. అమ్మవారు ఒక్కరు ఉండడానికి, స్వామివారు కింద ఉండడానికి ఇది కథ అంట. అంటే రియల్, అది కథ కాదు, రియల్. అంటే నాకు తెలుసుకున్నది, ఇంకా వాళ్ళు వేరే వాళ్ళు మనకు చెప్పినప్పుడు ఇక వింటాం కదా కథలాగా, అందుకే అలా అన్నాను. రియల్గా ఇలా జరిగిందంట. స్వయంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి వెలిచాడంట స్వయంగా. ఇంకా అమ్మవారి దర్శనం తర్వాత ఇక్కడ చూడండి అందరూ అసలు ఎంత బాగుంది. అందరూ ఈ ప్లేస్కి వెళ్ళి అక్కడ ఓ పెద్ద స్టోన్ ఉంటుంది, అక్కడికి ఎక్కాలి. ఎక్కితే అదంతా కనిపిస్తుంది. బట్ కాకపోతే ఏంటంటే అది ఎండ టైము, చాలా వేడిగా ఉంది అసలుకు. అప్పుడు వన్ అవర్లో వన్ వన్ అవుతుంది అక్కడ. ఇక్కడ కూడా చూడండి రాళ్ళు ఇలా పెట్టారు. ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇలా పెడతారు. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ కరెంటు కూడా ఉంది. కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా వెళ్ళాలి. నేను ఇదంతా వ్యూ అంతా చూడాలనిపించి ఇంక అక్కడికి వెళ్ళాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు ఎంత బాగా అనిపించిందో. ఎందుకంటే కొన్ని కొన్ని అసలు మనకు ఈ సిటీ లైఫ్కి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ప్రశాంత ఆ ప్రశాంతమైన ప్లేస్ చూస్తే నిజంగా రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది అసలు.
ఇంకా చూడండి అక్కడ చెరువు, పొలాలు, ఇటు సైడ్ కూడా ఇంకా నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటుంది. బట్ ఇంకా అక్కడికి వెళ్ళలేదు, అది కూడా కొండపైన ఉంటుంది. అంటే ఒకే రోజు రెండు ఎక్కాలంటే చాలా కష్టం. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ కొండకైతే ఖచ్చితంగా వెళ్తాము. ఇప్పుడైతే ఇంకా మేము ఈ టెంపుల్కి మాత్రమే వెళ్ళాము. ఎవరైనా సరే ఈ చాలామంది నేను షార్ట్ వీడియో పెడితే లొకేషన్ కూడా అడిగారు. నేను లొకేషన్ అక్కడ ఉన్నప్పుడు షేర్ చేయలేదు, పెడతాను నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా లొకేషన్ ఏంటనేది. ఇంకా కాసేపు ఇక్కడ అల్వేలు మంగమ్మ దగ్గర కూడా కూర్చుండిపోయాము.
లక్ష్మీ నరసింహస్వామి టెంపులే అంటారు.
ఇక్కడ పిడిగూడదు ఇక్కడ.
లొకేషన్ ఏమని చూపిస్తుందా?
ఎందుకంటే ఇంత ఓపెన్ ఎందుకంటే ఇంత ఓపెన్.
ఇగోడు.
ఏ టోలు దా ఒకసారి రా పోదాం. దా. ఒకసారి దండం పెట్టుకుని పోదురా.
ఇంకా పైన అమ్మవారిని దర్శనం చేసుకుని ఇంకా కిందికైతే దిగుతున్నాము.
చాలా.
చాలా మెట్లు చూడండి ఎంత హైట్లో ఉన్నాయో. ఇంకా చక్కగా ఈ మా ఈ దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే మేము కిందికి వెళ్ళి మేము కొంచెం స్నాక్స్ తెచ్చుకున్నాము. అవి తినేసి కాసేపు రిలాక్స్ అయ్యి వెళ్తాము ఇంటికైతే. అయితే మేము అక్కడ పులిహోర అవి కూడా దొరుకుతాయి. పులిహోరను లడ్డు కూడా ప్రసాదం ఇస్తారు. కాకపోతే మేము వెళ్ళే టైంకి అయితే ఇంకా పులిహోర లడ్డు ప్రసాదం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి ఇటువైపు వెంకటేశ్వర స్వామి ఉంటాడు, ఇక్కడ మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇంకా మా దర్శనం అయింది కాబట్టి ఇప్పుడైతే కిందికి అయితే వెళ్తున్నాము. ఏదా ఏ ప్లేస్లో అయితే వచ్చామో అటు నుంచి మళ్ళీ కిందికి దారి అన్నమాట. ఇంకా కిందికి వెళ్ళిపోయిన తర్వాత కింద కూడా చూడొచ్చు కళ్యాణ కట్ట, అంటే తలనీలాలు ఇవ్వచ్చు. అలాగే అక్కడ కళ్యాణం కూడా చేస్తారు. చాలామంది సెకండ్ మ్యారేజెస్ ఉంటాయి కదా, ఎక్కువ కూడా ఇక్కడే చేసుకుంటారంట. నేను చిన్నప్పుడు కూడా ఎవరో పెళ్ళికి కూడా వచ్చాను. మ్యారేజెస్ ఇక్కడ ఎక్కువ జరుగుతుంటాయి. మళ్ళీ చాలామంది మొక్కుకుంటారు, హెయిర్ కూడా ఇస్తారనమాట. తలనీలాలు కూడా ఇక్కడ సమర్పిస్తారు. ఇక్కడైతే చాలా బాగుంది. భోజనం తెచ్చుకొని చాలామంది ఇక్కడ తింటారు. అదే కార్తీక మాసంలో కూడా వన భోజనాలకు చాలా వస్తారంట ఈ ప్లేస్లో. ఎందుకంటే ఎటు చూడు చెట్లు అవంతా కూడా బాగున్నాయి.
ఎమర్జెన్సీగా వన్ నాట్ ఎయిట్ కూడా ఉందన్నమాట, అంబులెన్స్ కూడా ఉంది అక్కడ. ఇక్కడ వ్యూ పాయింట్ అయితే మీరు చూడొచ్చు ఎంత బాగుందో. ఇంకా మేము కాసేపు కూర్చుండిపోయాము. ఈ చెట్లు అయితే పెద్ద పెద్ద వృక్షాలు, మంచిగా చల్లగా ఉంది. ఇంకా మేము తీసుకొచ్చిన స్నాక్స్ తినేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అన్నీ మర్రి చెట్లు ఎక్కువగా ఉన్నాయి. మర్రి చెట్లు చాలా బాగా అనిపించినాయి అసలు. ఇక్కడ వ్యూ చూడొచ్చు ఎంత బాగుందో అసలు. పెద్ద పెద్ద కొండ అన్నమాట అదంతా కూడా. మేము ఇంకా మధ్యలో ఒక ఫొటోస్ అయితే దిగాము కొన్ని. ఆ టెంపుల్ మెయిన్ టెంపుల్ ముందు ఇట్లా వెళ్ళకూడదు, చుట్టూ తిరుగుతూ వెళ్ళాలి ఇంకా ఆ దర్శనానికి మాత్రం. చూసారు కదా, ఇంక ఇప్పుడైతే మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే అవుతున్నాము. చాలా సరదాగా అందరం కలిసి వెళ్ళాం కాబట్టి సరదాగా చాలా బాగుంది. ఎప్పుడైనా అందరితో వెళ్తే ఆనందమే వేరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Please support me.